ఓం నమః శివాయ. కార్తీక మాసంలో వెలిగించే మూడు వందల అరవై ఐదు వత్తులు ఎలా వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి, ఎవరు వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి, ఈ మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించడానికి ఉపవాసం ఉండాలా, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు వెలిగించాలా, అసలు ఏ రోజు వెలిగించాలి, ఒకవేళ ఈ రోజు కుదరకపోయినట్లయితే మళ్ళా ఈ కార్తీక మాసంలో ఏ ఏ రోజుల్లో ఈ మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించవచ్చు అనే విషయాలన్నీ కూడా ఈరోజు వీడియోలో షేర్ చేస్తానండి. ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడటానికి అయితే ట్రై చేయండి. ముందుగా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ వలన మరికొందరికి ఈ వీడియో రీచ్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. కార్తీక మాసంలో వెలిగించే దీపాలకి చాలా విశిష్టత ఉంది. కార్తీక మాసంలో ఏ ఇల్లు చూసినా సరే దీపాలతో నిండిపోతుంది. దాంట్లో భాగంగానే ఈ మూడు వందల అరవై ఐదు వత్తులని వెలిగించడం వలన మనం చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోయి పుణ్యం లభిస్తుందండి. అలాగే సంవత్సరం మొత్తం దీపారాధన చేసిన ఫలితం కూడా మనకి లభిస్తుంది. ఏదో ఒక కారణాల వలన సంవత్సరం మొత్తం దీపారాధన చేసే అవకాశం మనకి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అందుకనే ఈ కార్తీక మాసంలో ఈ మూడు వందల అరవై ఐదు వత్తులని వెలిగించడం వలన సంవత్సరం మొత్తం దీపారాధన చేసిన ఫలితం మనకి లభిస్తుందండి. అందుకనే కార్తీక మాసంలో వచ్చే పౌర్ణిమ రోజున ఈ మూడు వందల అరవై ఐదు వత్తులని వెలిగిస్తాము. అయితే మనకి ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఐదవ తేదీన బుధవారం నాడు వస్తుందండి. ఈరోజే మూడు వందల అరవై ఐదు వత్తులని వెలిగించాలి. అయితే ఇవి ఎలా వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి, ఒకవేళ ఈ రోజు కుదరకపోతే ఏం చేయాలి అనేవన్నీ కూడా తెలుసుకుందాం. ముందుగా మూడు వందల అరవై ఐదు వత్తులని వెలిగించడం కోసం ఒత్తుల్ని అయితే తీసుకోవాలండి. ఇవే మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇలా కట్టలా కట్టేసి ఉంటాయండి. మనకి పూజా స్టోర్స్లో అవి అమ్ముతారు. ఒకవేళ మీరే స్వయంగా తయారు చేసుకోవాలనుకుంటే తయారు చేసుకోవచ్చు. మొత్తం మూడు వందల అరవై ఐదు వత్తులు తీసుకొని ఒక కట్టలా చుట్టి మీరు దీపారాధన అయితే చేసుకోవచ్చు. ఎలా అయినా సరే చేసుకోవచ్చండి. లేదంటే స్టోర్స్లో తీసుకోవాలనుకుంటే మూడు వందల అరవై ఐదు వత్తులు అడగగానే ఇస్తారు. అయితే ఇవి ఎన్ని వత్తులు తీసుకోవాలండి అంటే ఇంటి యజమాని వెలిగించినట్లయితే ఒక ఒత్తు తీసుకుంటే సరిపోతుందండి. ఈ మూడు వందల అరవై ఐదు వత్తులు ఒక ఒత్తుతో సమాననండి. అందుకని ఇంటి యజమాని గనుక ఈ మూడు వందల అరవై ఐదు వత్తులని వెలిగిస్తే ఆ ఫలితం అనేది ఇంటిల్ల పాద అందరికీ కూడా కలుగుతుంది. ఒకవేళ అందరం వెలిగిస్తామండి అని అనుకుంటే అందరూ కూడా వెలిగించొచ్చండి. దాంట్లో తప్పేమీ లేదు. ఇంటి యజమాని వెలిగిస్తే ఒక వత్తు తీసుకోండి. ఇంట్లో ఉన్న వాళ్ళందరం కూడా వెలిగిస్తామండి అని అనుకుంటే ఎంతమంది ఉంటే అన్ని ఒత్తులు తీసుకోవచ్చు. కానీ ఇంటి యజమాని ఒకటి వెలిగిస్తే ఇంటిల్లి పాద అందరికీ వర్తిస్తుంది కాబట్టి ఒకటైనా వెలిగించవచ్చు.
ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని తీసుకున్నాక మధ్యలో మూడు గాని ఐదు గాని ఒత్తుల్ని పైకి తీసుకుంటే మనకి ఒత్తు వెలిగించడానికి వీలుగా ఉంటుందండి. ఇక్కడ నేను వీడియోలో చూపించాను కదా, దాని ప్రకారంగా తీసుకోండి. వీటితో పాటుగా కొన్ని పువ్వు ఒత్తులు కూడా తీసుకుంటున్నానండి. ఎక్స్ట్రా దీపాలు పెట్టుకోవడం కోసం మీరు కూడా పెట్టుకోవాలనుకుంటే తీసుకోండి. ఈ కార్తీక మాసంలో ఎన్ని దీపాలు పెడితే అంత పుణ్యం లభిస్తుందండి. అందుకని మీరు ఎన్ని పెట్టాలనుకుంటే అన్ని పెట్టండి. అయితే ముందుగా ఈ మూడు వందల అరవై ఐదు వత్తుల్ని మీరు ఎప్పుడైతే వెలిగిస్తారో దానికన్నా ముందుగా ఒక గంట ముందు నానబెట్టుకోవాలండి. అది ఆవు నేతిలో నానబెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. నెయ్యి కాస్త గడ్డ కట్టినట్టు ఉంటుంది కాబట్టి దాన్ని కరగబెట్టి నానబెట్టుకోండి. కరగబెట్టడం అంటే స్టవ్ పైన నేరుగా పెట్టడం కాదండి. ముందుగా నీటిని వేడి చేసుకోవాలి. ఆ వేడిగా ఉన్న నీటిలో ఈ నెయ్యిని పెడితే అది కొంచెం కరుగుతుందండి. అలా కరగబెట్టిన ఈన నెయ్యిని ఈ నెయ్యి ఈ ఒత్తుల్లో వేసుకొని ఒక గంట పాటు నానబెట్టుకుంటే ఈ ఒత్తులనేవి బాగా వెలుగుతాయి. అయితే ఈ ఒత్తులు అనేవి కాస్త ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అందుకనే నెయ్యి కూడా ఎక్కువగానే పడుతుందండి. అంత నెయ్యి మా దగ్గర లేదని అనుకుంటే కొబ్బరి నూనె గాని నువ్వుల నూనె గాని తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఒత్తుల్ని వేయడం కోసం ప్రముదలన అయితే తీసుకోవాలండి. అయితే ఈ ఒత్తులు మీరు మట్టి ప్రముదుల్లో గాని పిండి ప్రముదుల్లో గాని అరటి డొప్పల్లో గాని దేంట్లో అయినా సరే వెలిగించవచ్చండి. మట్టి ప్రముదలు గనుక తీసుకున్నట్లయితే కొత్త ప్రముదలే తీసుకోవాలండి. ఆల్రెడీ మనం వాడేసినవి, ఇంట్లో ఉన్నవి వాడకూడదు. ఒకవేళ ఇంట్లో ఉన్నవి అయినా సరే కొత్తవి ఉంటే మాత్రం తీసుకోవచ్చు. ఎప్పుడూ కూడా మూడు వందల అరవై ఐదు వత్తులని వెలిగించేటప్పుడు కొత్త ప్రముదుల్లో మాత్రమే వెలిగించాలండి. అందుకనే కొత్త ప్రముదులు ఏమైనా ఉంటే తీసుకోండి. లేకపోతే పిండి ప్రముదలు తయారు చేసుకొని దాంట్లో అయినా సరే వెలిగించవచ్చు. అయితే ఇక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేవి క్వాంటిటీ ఎక్కువ కాబట్టి చాలా పెద్దగా ఒత్తి అనేది ఉంటుందండి. అందుకని మీరు కూడా తయారు చేసుకునేటప్పుడు పిండి ప్రమిద చాలా పెద్దగా తయారు చేసుకోవాల్సి ఉంటుంది. బియ్యం పిండితో గాని గోధుమ పిండితో గాని మీరు ప్రమిదని అయితే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్రమిదలకి కూడా చందనం కుంకుమలతో బొట్టలైతే పెట్టేసుకోండి. అయితే ఈ ప్రమిదలు మీరు ఒత్తు కింద ఎప్పుడూ కూడా మనం రెండు ప్రమిదలనైతే పెడతామండి. అన్ని భారాలు మోసే భూదేవి దీపపు భారాన్ని మాత్రం తట్టుకోలేదని అంటారండి. అందుకని ప్రమిద కింద ఇంకొక ప్రమిద పెట్టి ఆ వేడి భూదేవికి తగలకుండా మనం చూసుకుంటాము. అందుకని రెండు ప్రమిదలను అయితే పెట్టుకోవాలి. ఒకవేళ మీరు ఒక్క ప్రమిద తీసుకున్నట్లయితే ఇంకొక ప్రమిద రూపంలో మీరు తమలపాకు అది ఆకులు ఏమైనా ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా ప్లేట్ అయినా సరే పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ మూడు మూడు వందల అరవై ఐదు వత్తులని తీసుకున్నాను కాబట్టి దానికోసం మూడు ప్రమిదలు తీసుకున్నానండి.
దీని కిందన తమలపాకులు అయితే వేస్తాను. వీటితో పాటుగా నేను ఉసిరి దీపాలు కూడా వెలిగించాలనుకుంటున్నానండి. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఏ దీపం వెలిగించినా సరే ఎంతో పుణ్యం లభిస్తుందండి. ఆ శివకేశవుల ఆశీర్వాదం కూడా మనకి లభిస్తుంది. అందుకని మీరు ఏ దీపాలు వెలిగించాలనుకుంటున్నారో ఆ దీపాలయతే తప్పనిసరిగా పెట్టుకోండి. అయితే ఈ దీపాలు ఎక్కడ పెట్టాలండి, మూడు వందల అరవై ఐదు వత్తులని ఎక్కడ వెలిగించాలని అంటే కార్తీక పౌర్ణిమ రోజున దేవాలయంలో ఈ మూడు వందల అరవై ఐదు వత్తులని వెలిగిస్తే చాలా చాలా మంచిదండి. అది శివాలయంలో గాని విష్ణుమూర్తి ఆలయంలో గాని ఎక్కడైనా సరే మీరు ఆలయంలో ఈ మూడు వందల అరవై ఐదు వత్తులని వెలిగించవచ్చు. మనకి దేవాలయం దగ్గర ఈ మూడు వందల అరవై ఐదు వత్తులని నమ్ముతారండి. మీరు తీసుకొని నేరుగా అక్కడ దేవాలయంలో మీరు వెలిగించేసుకోవచ్చు. లేదంటే మీరు తీసుకొని వెళ్ళిన సామాగ్రితో అయినా సరే మీరు ఈ దీపాలనయతే వెలిగించవచ్చు. అయితే గుడిలో ఎక్కడ వెలిగించాలండి అంటే గుడి ప్రాంగణంలో ఎక్కడ వెలిగించినా పర్వాలేదండి. ఒకవేళ దేవాలయానికి వెళ్లే పరిస్థితి లేదండి అని అనుకుంటే మాత్రం మీ ఇంట్లోనే ఉన్న తులసికోట దగ్గరైనా సరే మూడు వందల అరవై ఐదు వత్తులని వెలిగించవచ్చు. అయితే ఈ ఒత్తుని వెలిగించేటప్పుడు తులసికోటికి కాస్త దూరంగా పెట్టుకుని వెలిగించండి. ఎందుకంటే దీని నుండి వచ్చే జ్యోతి పెద్దగా ఉంటుంది కాబట్టి ఆ వేడి ఆ మొక్కకి తగిలినట్టయితే తులసి మొక్క పాడైపోతుంది. మా దగ్గర తులసికోట లేదండి, మరి మేము ఏం చేయాలని అంటే మీరు చక్కగా మీ పూజా మందిరంలోనే ఈ మూడు వందల అరవై ఐదు వత్తిల్ని వెలిగించవచ్చండి. అయితే ఇది కాస్త జ్యోతి పెద్దగా వెలుగుతుంది కాబట్టి మనం ఇంట్లో వెలిగిస్తున్నాం కాబట్టి అందుకనే కాస్త జాగ్రత్తగా చూసుకొని పెట్టుకొని వెలిగించండి. ఈ మూడు వందల అరవై ఐదు వత్తులు ఎక్కడ వెలిగించినా సరే అంతే ఫలితం లభిస్తుంది. ముందుగా మీరు ఎక్కడైతే పూజ చేయాలనుకుంటున్నారో ఆ ప్లేస్లో ఈ విధంగా పసుపు రాసుకొని మీకు వచ్చిన పద్మ ముగ్గులు లాంటివి ఏవైనా వస్తే అవి కూడా వేసుకొని పసుపు కుంకుమలతో అందంగా అలంకరించుకోండి. అయితే వత్తుల్ని ఎప్పుడు వెలిగించాలని అంటే కార్తీక పౌర్ణిం రోజున కృతికా నక్షత్రాలు ఉన్నప్పుడు ఈ మూడు వందల అరవై ఐదు వత్తులని వెలిగిస్తే చాలా చాలా మంచిదండి. అయితే కృతిక నక్షత్రాలు ఎప్పుడు ఉంటాయంటే తెల్లవారకు ముందు వరకు ఉంటాయండి. అలాగే సాయంత్రం వేళలో సూర్యాస్తమయమైన తర్వాత మనకి కృతికా నక్షత్రాలు అయితే వస్తాయి. ఈ సమయాల్లో మీరు ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులని వెలిగించుకోవచ్చు. అంటే ఉదయం ఐదు గంటల లోపలైనా లేదంటే సాయంత్రమారు గంటల తర్వాత అయినా సరే మీరు ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని వెలిగించవచ్చు. అయితే ఒత్తుల్ని వెలిగించేటప్పుడు ఉపవాసం ఉండాలా అంటే ఉపవాసం ఉండి మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని వెలిగిస్తే మరింత ఫలితం అయితే మనకు లభిస్తుందండి.
కార్తీక పౌర్ణమి రోజున ఉపవాసం ఉన్నా సరే చాలా మంచిదండి. ఆ రోజు తప్పనిసరిగా ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం వేళలో ఈ మూడు వందల అరవై ఐదు వత్తులని వెలిగిస్తే చాలా చాలా మంచిది. ఒకవేళ ఉపవాసం లేకపోయినట్లయితే మూడు వందల అరవై ఐదు వత్తులని వెలిగించకూడదా అని అంటే వెలిగించవచ్చండి. కానీ సాత్వికమైన భోజనం మితంగా తీసుకొని మీరు ఈ మూడు వందల అరవై ఐదు వత్తులని వెలిగించవచ్చు. కానీ ఉపవాసంతో ఈ వత్తులని వెలిగించినట్లయితే ఇంకా మంచి ఫలితం అయితే లభిస్తుంది. ఒకవేళ కార్తీక పౌర్ణమి రోజున ఈ మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించడానికి మాకు కుదరలేదండి, మళ్ళ మేము ఎప్పుడు వెలిగించుకోవాలని అంటే కార్తీక పౌర్ణమి రోజున ఏదైనా కారణాల వలన గాని డేట్స్ వలన గాని కుదరకపోయినట్లయితే ఏకాదశంలో గాని కార్తీక సోమవారాల్లో గాని లేదంటే పోలీస్ వర్గం రోజు అయినా సరే మీరు ఈ మూడు వందల అరవై ఐదు వత్తులని వెలిగించవచ్చు. మీరు ఏ రోజు వెలిగించాలనుకున్నా సరే ఇదే సమయాల్లో పూజ ఈ విధంగానే చేసుకోవాలండి. అయితే ఈ మూడు వందల అరవై ఐదు వత్తులు ఒక్కసారి వెలిగిస్తే సరిపోతుందా, లేదంటే ప్రతిసారి గుడికి వెళ్ళినప్పుడల్లా లేదంటే మనకు వచ్చే పర్వదినాల్లో ప్రతిసారి వెలిగించాలా అంటే అలా ఏమి అవసరం లేదండి. ఒక్కసారి వెలిగిస్తే చాలు. ఇంకా మీరు గుడికి వెళ్ళినప్పుడల్లా వెలిగించుకోవాలనుకుంటే వెలిగించుకోవచ్చు. కానీ ఒక్కసారి వెలిగిస్తే ఆ సంవత్సరం అంతా కూడా మనకి వర్తిస్తుంది. కాబట్టి ఒక్క ఒత్తి వెలిగిస్తే చాలు. నెలలో ఈ ఒక్క ఒత్తి కార్తీక పౌర్ణమి రోజున వెలిగిస్తే సరిపోతుంది. మిగిలిన రోజుల్లో వెలిగించడం వెలిగించకపోవడం మీ ఇష్టం. కానీ మిగిలిన దీపాలు అయితే మనం వెలిగించచుకుంటాం కదా, ఆ దీపాలైతే ఈ కార్తీక మాసం నెల అంతా కూడా పెట్టుకుంటే చాలా మంచిది. ఇంకా ఇక్కడ మనం ముగ్గు వేసుకున్నాం కదండి, ఆ ముగ్గు పైన తమలపాకులు అయితే పెట్టుకోవాలి. దానిపైన ప్రమిది పెట్టి మూడు వందల అరవై ఐదు వత్తుల్ని దీంట్లో వేసుకోవాలి. అయితే ఈ ఒత్తులు నేరుగా ఈ విధంగా వేసేసుకోవచ్చండి. ఇంకా దీంట్లో ఆయిల్ అది ఏమి వేయనవసరం లేదు, ఎందుకంటే ఇది చాలా ఎక్కువ ఆయిల్ని పీల్చుకొని ఉంటుంది కాబట్టి నేరుగా ఒత్తి పెట్టేసి వెలిగించేయవచ్చు. ఒకవేళ కాస్త ఎక్కువసేపు ఈ దీపం వెలగాలి అనుకుంటే మాత్రం దీంట్లో ఆయిల్ అయితే వేసుకోండి. ఇక్కడ నేను ఒక్క వత్తి కాదండి, మొత్తం మూడు వత్తులు అయితే వేసుకుంటున్నాను. చెప్పాను కదండి, ఇంటి యజమాని ఉంటే ఒక్క వత్తి వెలిగించినా సరిపోతుంది, లేదంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ వెలిగించినా సరే పర్వాలేదు. ఇంక తర్వాత పువ్వులతో అందంగా దీపాన్ని అలంకరించేసుకోవాలి. అలాగే ఈ దీపం చుట్టూ కూడా నేను ఉసిరి దీపాలు కూడా పెట్టుకుంటున్నాను. ఈ ఉసిరి దీపాలు కూడా ఎన్నైనా పెట్టుకోవచ్చండి, ఇన్నే పెట్టుకోవాలని ఏమీ లేదు. ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపాలు పెట్టుకున్నా సరే చాలా చాలా మంచిది. ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపాలు ఎలా పెట్టుకోవాలనేది కూడా నేను వీడియో చేసి పెట్టానండి.
ఇంచుమించు ఒకటి మిలియన్ మంది అయితే చూశారండి. మీరు కూడా చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో గాని ఎండ్ స్క్రీన్లో గాని ఇస్తాను, ఒకసారి చూసేయండి. నేనైతే ఈ దీపాలని ఇలా పువ్వులతో అందంగా అలంకరించేశానండి. ఇప్పుడైతే ఈ మూడు వందల అరవై ఐదు వత్తులని వెలిగించడానికి కాస్త ఎక్కువ సమయం అయితే పడుతుందండి. అందుకని తక్కువ సమయంలో వెలిగించాలంటే ఈ ఒత్తికి కర్పూరం పౌడర్ రాసిన లేదంటే ఈ ఒత్తి పైన కర్పూరం బిల్ల పెట్టి వెలిగించినా సరే ఈ ఒత్తి కాస్త ఫాస్ట్గా వెలుగుతుంది. ఇంతేనండి. ఈ విధంగా అన్ని పెట్టేసుకున్న తర్వాత దీపారాధన చేయడానికి ముందుగా వినాయకుడికి పూజనయతే చేసుకోవాలండి. మనం పూజా మందిరంలో వెలిగించినట్లయితే వినాయకుడికి పూజ చేసుకున్న తర్వాత ఈ వత్తులయతే వెలిగించండి. అయితే దేవాలయంలో గనుక మీరు ఈ వత్తులని వెలిగించాలనుకుంటే ముందుగా వినాయకుడి దగ్గరికి వెళ్ళి పూజ చేసుకున్న తర్వాత ఈ మూడు వందల అరవై ఐదు వత్తులు అయితే వెలిగించ అది తులసికోట దగ్గర వెలిగించాలనుకుంటే ఇంట్లో పూజా మందిరంలో వినాయకుడికి పూజ చేసుకొని నమస్కారం చేసుకున్న తర్వాత తులసికోట దగ్గర ఈ మూడు వందల అరవై ఐదు వత్తులని వెలిగించవచ్చు. ఒకవేళ వినాయకుడికి పూజ చేసుకునే అవకాశం మీకు లేకపోయినట్లయితే ఈ వత్తుల దగ్గరే మీరు పసుపు వినాయకుడిని పెట్టుకొని స్వామి వారికి పూజ చేసుకున్న తర్వాత ఈ వత్తులనియతే మీరు వెలిగించవచ్చండి. మొన్న నేను గుడి దగ్గర వినాయకుడి పూజ ఎలా చేసుకోవాలో నేను వీడియో అయితే పెట్టాను కదా, ఆ విధంగా ఆ పూజ చేసుకొని ఆ స్వామి వారి దగ్గర మీరు ఈ మూడు వందల అరవై ఐదు వత్తులని వెలిగించవచ్చు. ఒకవేళ అలా కూడా మేము చేయలేమని అనుకుంటే కనీసం మనసులో అయినా సరే ఆ గణపతిని తలుచుకొని నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత ఈ దీపాలని అయితే వెలిగించండి. దీపాలను వెలిగించేటప్పుడు ఎప్పుడు కూడా యాకహర్తుతో మాత్రమే వెలిగించాలండి, లేదంటే అగబత్తులతో అయినా సరే ఈ మూడు వందల అరవై ఐదు వత్తులని వెలిగించవచ్చు. ఈ దీపాలని వెలిగించేటప్పుడు హరహర మహాదేవ శంభో శంకర లేదంటే ఓం నమఃశివాయ అని అనుకుంటూ దీపాలయతే వెలిగించాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత ఈ దీపం దగ్గర కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు ఉంచి ముందుగా ఆ దీపానికి దండం పెట్టుకోండి. ఇప్పుడు ఈ దీపాలు వెలిగినంతసేపు కూడా కార్తీక పురాణం చదువుకుంటే చాలా చాలా మంచిదండి. ఒకవేళ చదువుకోవడం రాదండి అని అనుకుంటే మాత్రం ఆ దీపాల వైపే చూస్తూ ఆ స్వామి వారిని మనసులో తలుచుకుంటూ ఉండాలండి. ఓం నమఃశివాయ లేదంటే ఓం కార్తీక దామోదరాయ నమః ఇలాంటి మంత్రాలు మనసులో జపించుకోండి. ఆ తర్వాత ఈ దీపానికి అగబత్తులతో ధూపం చూపించి నైవేద్యం కూడా నివేదన చేయాలండి. బెల్లం, అల్లం ముక్కగాన చెలిమిడి వడపప్పు గాని పళ్ళు గాని ఇలా ఏవైనా సరే నైవేద్యం పెట్టండి. కొబ్బరికాయ ఉంటే కొబ్బరికాయ కూడా కొట్టొచ్చు.
ఆ తర్వాత నీరాజనం కూడా సమర్పించి ఆ దీపం దగ్గరే కొద్దిగా అక్షింతలు వేసి దీపానికి దండం పెట్టుకోండి. అంటే ఆ దీపంలోనే ఆ శివకేశవులు ఉన్నట్టుగా భావన చేసుకొని మనం ఈ దీపాన్ని స్వామి వారికి వెలిగిస్తున్నాం కాబట్టి అందుకని మనం ఆ దీపానికి దండం పెట్టుకోవాలి. ఇంతటితో మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని వెలిగించడం పూర్తవుతుందండి. ఈ జ్యోతి చాలా పెద్దగా వెలుగుతుందండి. అలాగే ఒత్తులు మొత్తం కూడా వెలుగుతాయి. ఇది మొత్తం వెలిగిన తర్వాత కొండెక్కేసిన తర్వాత దీనికి వచ్చిన బూడిదిని మనం ఏదైనా పారే నీటిలో గాని లేదంటే ఏదైనా చెట్లు మొదట్లో గాని వేసేయాలి. దీని కింద పెట్టిన ప్రమిదల్ని వాష్ చేసుకొని మళ్ళా మనం పూజలో ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా కార్తీక పౌర్ణిమ రోజున మూడు వందల అరవై ఐదు వత్తులనియతే వెలిగించుకోవాలండి. సంవత్సరంతా దీపారాధన చేసిన ఫలితం మనకి దక్కాలన్నా, మనకున్న దోషాలు తొలగాలన్నా, మనకి ఉన్న పాపాలన్నీ తొలగిపోవాలన్నా, మనకు పుణ్యం కలగాలన్నా, మనకున్న అనారోగ్యాలు తొలగాలన్నా, ఆరోగ్యం కలగాలన్నా, మనకి అష్టైశ్వర్యాలు సిరి సంపదలు కలగాలన్నా, ఆ శివకేశవుల ఆశీర్వాదం పొందాలన్నా తప్పనిసరిగా ఈ కార్తీక మాసంలో ఈ మూడు వందల అరవై ఐదు వత్తులైతే వెలిగించాలి. ఇంకా ఈ వత్తులని వెలిగించడంలో ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్స్లో అడగండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు యూస్ అయింది, నచ్చింది అని అనిపిస్తే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.